నమస్తే, welcome to mytri Media. Telugu వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న mytri Media news channel కు స్వాగతం. ఛానల్లో వార్తలు ప్రసారం మొదలవుతున్న శుభ తరుణంలో మీ అందరి ఆదరాభిమానాలు కోరుకుంటూ మీ ముందుకు వచ్చేస్తున్నాం. మా mytri Media news channel ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నూతన న్యూస్ అప్డేట్స్ ని మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాం.
బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గం చీరాల వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గర్ల్స్ హైస్కూల్ మహాలక్ష్మి అమ్మవారి చెట్టు వద్ద ఉచిత మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించిన ఒకటవ పట్టణ సి ఐ సూరేపల్లి సుబ్బారావు.
గత సంవత్సరం ఆరు లక్షల పైచిలుకు ఖర్చుతో అరవై ఎనిమిది కార్యక్రమాలు చేశాం. ఈ సంవత్సరం కూడా జనవరి నుంచి ఇప్పటి వరకు జనవరి నెలలో తొమ్మిది కార్యక్రమాలు చేశాం, ఫిబ్రవరిలో నాలుగు చేశాం, మార్చిలో ఎనిమిది చేశాం, ఏప్రిల్ నెల ఈ రోజుకి ఎనిమిదో కార్యక్రమం ఇది. ఇప్పటికి నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం. ఈ రాబోయే డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఇంకా నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెడతాం. అతి త్వరలో పది రో పది రోజుల్లోనే మన ఎన్ఆర్ఎం పిఎం హై స్కూల్ గ్రౌండ్ లో సరస్వతి విగ్రహం మీద మండపం నిర్మించడం జరిగింది. దానికి సుమారు ఎనభై ఐదు వేల రూపాయలు ఖర్చు అయింది. అతి త్వరలో ఎమ్మెల్యే గారిని పిలిచి వారి చేతుల మీదుగా దాన్ని ప్రారంభించడం జరుగుతుంది. అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. మనకి మన సిఐ గారు మన పిలవగానే మన ఆహ్వానాన్ని మన్నించి వారు వచ్చినందుకు సుబ్బారావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారాలు, వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
స్థాయిలో అన్ని రకాల కేడర్స్ ఇందులో ఉన్నాయి. రిటైర్డ్ ఎంప్లాయీస్, బిజినెస్, అన్ని రకాల డ్రింక్స్ ఇందులో ఉన్నాయి. ఇక్కడ తాగే వాళ్ళని కూడా ముందుకి.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఈ వేసవికాలం సీజన్ వచ్చి అన్ని చోట్ల కూడా పబ్లిక్ గ్రామం నుంచి టౌన్లోకి పనుల మీద వచ్చిన వాళ్ళకి వాటర్ సదుపాయం లేక చాలా చోట్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి వారిని దృష్టిలో పెట్టుకొని వాకర్స్ క్లబ్ వారు ఈ గర్ల్స్ హై స్కూల్ జంక్షన్లో మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. చాలా అభినందించదగ్గ విషయం ఇది. ఎందుకనంటే మానవత్వం సన్నగిల్లిపోతున్న ఈ రోజుల్లో పల్లెటూరు నుంచి వచ్చే వాళ్ళకి, అలాగే టౌన్లో ఉండి ఆమ్, వాహనదారులకి, అలాగే పాదచారులకి అందరికీ కూడా వాళ్ళ దాహాన్ని తీర్చే ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా ఈ కార్యక్రమం ఇలాగే కాకుండా ఇంకా మిగతా సందర్భాల్లో కూడా ఎక్కడైనా పబ్లిక్ అవసరమైన చోట ఈ వాకర్ వాకర్స్ తరఫున సంక్షేమాన్ని ప్రజలకి ఏర్పాటు చేస్తారని చెప్పనేసి కోరుకుంటున్నాను.
ముప్పై ఆరు రోజులు జరుగుతుంది సార్.
మే ముప్పై ఏడు దాకా. మీరు చెప్పండి, మీరు చెప్పండి.
అందరికీ నమస్కారం.